ఫ్రెండ్స్, రామ్మోహన్ నాయుడుపై నియోజకవర్గం ఎదురుదాడి. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఇద్దరు మంత్రులు, ఒకరిది స్టేట్, మరొకరిది సెంట్రల్ లెవెల్, పైగా ఒకటే ఫ్యామిలీ. ఇద్దరు కలిసి తమకేదో చేసేస్తారని ఎన్నాళ్ళు ఎదురు చూసిన ఆ జిల్లా వాసుల్లో ఇప్పుడు అసహనం పెరుగుతుందట. ఇద్దరు కలిసి ఏం పొడిచారంటూ మెల్లిగా వాయిస్ రేజ్ అవుతోంది. ఎవరా ఇద్దరు మంత్రులు? వాళ్ళ మీద ఏ స్థాయి ఎక్స్పెక్టేషన్ ఎందుకు పెరిగాయి? ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఈసారి రెండు మంత్రి పదవులు ఒకే కుటుంబానికి దక్కాయి. అయితే బాబాయ్ అచ్చెన్నాయుడు రాష్ట్ర మంత్రి అయితే అబ్బాయి రామ్మోహన్ నాయుడు సెంట్రల్ మినిస్టర్. ఇద్దరు ఇద్దరే కావడం, అంతేకాకుండా ఇద్దరికి ఆయా ప్రభుత్వాల్లో ప్రాధాన్యం ఉండడంతో సిక్కోలు వాసులు అంచనాలు పెరిగాయి. డబుల్ ఇంజన్ సర్కార్లో బాబాయ్ అబ్బాయి కలిసి తమకున్న ట్రబుల్స్ అన్నింటినీ ఉష్మని ఊదేస్తారని అనుకున్నారట జిల్లా వాసులు. కానీ రెండేళ్లు దగ్గర పడుతున్న ఎక్కడ వేసిన గొంగళి అక్కడేనట్లుగా ఉండడం, పైగా తాము వద్దనుకున్న ప్రాజెక్టును నెత్తిన రుద్దే ప్రయత్నం చేయడం లాంటి కారణాలతో జిల్లా వాసులు అసహనం పెరుగుతున్నట్లు చెప్పుకుంటున్నారు.